ఏపీలో రేషన్ బియ్యం విదేశాలకు తరలి చేస్తున్నారు, పక్క రాష్ట్రాలకు తరలిపోతుందని చెప్పేసి చెప్పినటువంటి పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ కూటమి ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేల అనుచరులు రేషన్ బియ్యాన్ని తరలించేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అనుచరుడు రేషన్ బియ్యాన్ని సన్న బియ్యంగా తయారు చేసి తరలించేస్తున్నాడు. ఇప్పుడే రీసెంట్గానే జరిగింది ఆలగడ్డలో ఎమ్మెల్యే అనుచరుడు. మరి ఎమ్మెల్యే గారిని అరెస్ట్ చేస్తారా? ఎందుకంటే ఎమ్మెల్యే అనుచరుడు ఆ విధంగా చేస్తున్నాడంటే ఎమ్మెల్యే సహకారం లేకుండా ఎవరు చేయలేరు. అది కూడా ఏదో ఒక బస్తా రెండు బస్తాలు అయితే ఓకే, కానీ డెబ్బై కేజీల బస్తాలు అప్రాక్సిమేట్గా రెండు వందల యాభై బస్తాలు ఉన్నాయంట. రెండు వందల యాభై బస్తాలు అంత పెద్ద మోతాదులో బియ్యం సరఫరా చేస్తున్నారంటే వెనక ముందు ఎవరి సపోర్ట్ లేకుండా జరుగుతుందా అనేది ఒకసారి అందరూ కూడా ఆలోచన చేయాలి. మరి ఆ ఎమ్మెల్యే గారి మీద ఎటువంటి కఠిన చర్యలు ఏమన్నా తీసుకుంటారా కూటమి ప్రభుత్వం అంటే అది కూడా ఆలోచన చేయాలి. ఒక్క ఆలగడ్డలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఇదే తంతు. మొన్నటికి మొన్న అంటే కొన్ని నెలలకు ముందు పవన్ కళ్యాణ్ గారు ఏదైతే కాకినాడకి వెళ్ళి సీజ్ the ship అన్నాడో అక్కడ కూడా కూటమి పార్టీకి చెందినటువంటి నాయకులు ఎక్కడ కూడా ఉండేది. దాన్ని డైవర్ట్ చేయడం కోసం పవన్ కళ్యాణ్ గారు అక్కడికి వెళ్ళి ఏదో హంగామా చేశాడు తప్ప దానివల్ల ఆరు కోట్లు ఏడు కోట్లు రాష్ట్రానికి కూడా బొక్కబడింది. రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వానికి బొక్కబడింది. ఎందుకంటే ఆ షిప్ని అక్కడ ఆపేయడం, నెలల తరబడి అక్కడే స్టాప్ అయిపోవడం, దానికంతా కూడా వాళ్ళు ఛార్జెస్ కూడా వేశారు. ఆరు కోట్లు ఏడు కోట్లు ఎంతో రాష్ట్ర ప్రభుత్వానికి బొక్క కూడా పడింది. అక్కడ ఏమీ లేదు మ్యాటర్ మళ్ళీ. తర్వాత విశాఖపట్నం సేమ్ అలానే జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ఆలగడ్డలో ఎంత అసలు అబ్బబ్బబ్బా ఇవి చెప్పుకుంటూ పోతుంటే కూటమి ప్రభుత్వం ఏ విధంగా పరిపాలన చేస్తుందో మనం చాలా స్పష్టంగా కూడా అర్థం చేసుకోవచ్చు. రెండు వందల యాభై కిలోల రేషన్ బియ్యంతో పాటు ఒక ఆటోని పోలీసులు సీజ్ చేశారంట. అలాగే బియ్యాన్ని అక్రమంగా నిల్వ ఉంచినటువంటి ఎమ్మెల్యే అనుచరుడు బండారు శివకుమార్ యాదవ్ ఆయన్ని పోలీసులు కూడా అరెస్ట్ చేశారంట. ఆయన అరెస్ట్ చేశారు తప్ప ఆయన ముందు వెనక ఉన్న వారు మాత్రం పట్టించుకోలేదు. రేషన్ బియ్యం అక్రమ రవాణా మీద కూటమి ప్రభుత్వం కొన్ని కొన్ని సందర్భాల్లో అరెస్టులు చేస్తుంది, కొన్ని కొన్ని సందర్భాల్లో లైట్ కూడా తీసుకుంటుంది. కూటమి నేతలే రేషన్ బియ్యాన్ని పేదల నుంచి కొనుగోలు చేసి వాటిని సన్నబియ్యంగా తయారు చేసి విక్రయిస్తూ భారీ మొత్తంలో లబ్ధి పొందుతున్నారనే ఆరోపణలు కూడా గట్టిగా వినబడుతున్నాయి. ఇందుకోసం ప్రజాప్రతినిధులే తమ అనుచరుల్లో నమ్మకస్తులకు అక్రమ బియ్యం రవాణా బాధ్యతను కూడా అప్పగించారనేది ప్రతి ఒక్కరు కూడా చెప్పుకుంటున్నారు. తాజాగా జరిగినటువంటి ఇన్సిడెంట్ ఆలగడ్డలో ఒక గోడంలో ఒక్కో బస్తా డెబ్బై ఐదు కిలోల చొప్పున ఉన్నటువంటి రెండు వందల యాభై బస్తాలని పోలీసులు పట్టుకున్నారంట. ఇదే రకంగా ఆళ్లగడ్డ నియోజకవర్గంలో చాగలమర్రి, ఉయ్యాలవాడ, ఇతర మండలాల్లో కూడా భారీగా చౌక బియ్యం నిల్వ ఉంచినట్లు వార్తలు కూడా వస్తున్నాయి. అయితే వాటిని సీజ్ చేశారా లేదా అనేది ఇంకా స్పష్టత రాలేదు. ఎందుకంటే అక్కడ ఎమ్మెల్యే అనుచరుడే ఉన్నాడు. తర్వాత ఎమ్మెల్యే అనుచరుడిని అరెస్ట్ చేసినట్టు కూడా తెలుస్తుంది. మరి ఎమ్మెల్యే అనుచరుడిని అరెస్ట్ చేస్తే ఎమ్మెల్యే సైలెంట్గా ఉంటారా? అదో పెద్ద క్వశ్చన్ మార్క్. ఎమ్మెల్యే అనుచరుడు అని చెప్పేసి లెక్క చేయకుండా పోలీసులు అరెస్ట్ చేయడంతో పాటు రేషన్ బియ్యాన్ని కూడా స్వాధీనం చేసుకున్నారు. అక్కడ చెప్పుకోదగ్గ విషయమే. అలాగే ఆళ్లగడ్డ నియోజకవర్గంలో మరికొన్ని చోట్ల రేషన్ బియ్యం నిల్వ ఉంచారంటున్నారంటే గోడౌన్ల మీద కూడా దాడి చేయాలి కదా. దాడి చేసే అక్రమాలని అరికట్టాల్సిన బాధ్యత పోలీసులు, అదేవిధంగా విజిలెన్స్ సరఫరాల విజిలెన్స్ అదేవిధంగా పౌర సరఫరాల శాఖ అధికారులకి ఉంది. మరి అక్కడ మాత్రం ఎందుకు చేయట్లేదు? ఎక్కడో ఒక పర్టికులర్ ప్లేస్లో మాత్రమే చేశారు. మిగతా ప్లేస్లో కూడా చేస్తే ఇంకా ఎక్కువ బియ్యం దొరుకుతుంది కదా. ఆ ఒక్కరిని పట్టుకునే లోపు పై నుంచి ఆర్డర్స్ ఏమో, ఎందుకు చేశారు, ఎలా చేశారు అనేసి ప్రెజర్ ఏమో, అందుకని చెప్పేసి ఒక్క చోట చేసి కొంచెం హైలైట్ చేసేసుకున్నారు. చూడండి మా మంచి ప్రభుత్వంలో ఇలా పట్టేసుకున్నామని చెప్పేసి చెప్పుకోవడానికే. ఒకరిని అరెస్ట్ చేస్తే కాదు, మిగతా చోట్ల కూడా తనిఖీలు చేయండి. మిగతా చోట్ల కూడా ఎవరైతే అక్రమంగా తరలిస్తున్నారో వాళ్ళంతా కూడా అరెస్ట్ చేయాలి. వాళ్ళంతా కూడా ఎమ్మెల్యే అనుచరులే. ఎందుకంటే ఏదన్నా ఒక ప్రభుత్వం అధికారం, ఏదైనా ఒక పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎమ్మెల్యే అనుచరుడా లేకపోతే లెఫ్ట్ హ్యాండా రైట్ హ్యాండా ఎవడైనా ఒకరు తప్పు చేశాడంటే పైన కింద ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు కూడా ఆయనకి సపోర్ట్ చేస్తేనే అంత పెద్ద మోతాదులో ఆయన చేయగలడు, అదర్వైజ్ చేయలేరు. మరి కూటమి ప్రభుత్వం మిగతా చోట్ల ఎందుకు తనిఖీలు చేయట్లేదు? అక్కడంతా కూడా ఆ గోడల్లో కూడా దాడి చేస్తే ఎక్కువ బియ్యం కూడా దొరికే అవకాశాలు కూడా ఉన్నాయి కదా. అక్కడ చేయకుండా పర్టికులర్ ప్లేస్లో చేశారు, తర్వాత సైలెంట్ అయిపోయారు. ఇది ఎంతవరకు సమంజసమని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి ప్రజలంతా కూడా మాట్లాడుకుంటున్నారు. మరి చూడాలా, ఈ కూటమి ప్రభుత్వం రేషన్ బియ్యానికి కూడా సెక్యూరిటీ లేకపోయా.